జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రాజ్యాంగ ప్రదాత, దేశానికి సమాజానికి ఎల్లవేళలా స్ఫూర్తిని నింపే మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదాన్లో ఈ నెల 19వ తేదీ ఆవిష్కరిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రమంతటా పండగ వాతావరణంలో బిఆర్ అంబేద్కర్ గారి సేవలని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకునేటువంటి విధంగా, ఆయన్ని తలుచుకునేటువంటి విధంగా భావితరాలు కూడా ఏ వ్యక్తి అయితే ఈ సమాజంలో స్ఫూర్తి నింపాడో, ఏ వ్యక్తి ద్వారా అయితే ఈరోజు పరిపాలన ఆయన రచించినటువంటి రాజ్యాంగం ద్వారా మనం కొనసాగిస్తున్నామో అటువంటి వ్యక్తికి ఘనమైనటువంటి నివాళులు అర్పించాలనేటువంటి లక్ష్యంతో 125 అడుగుల బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని 404 కోట్ల రూపాయలు వెచ్చించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 19వ తేదీన స్వరాజ్ మైదాన్లో ఆవిష్కరిస్తున్నారు. ఆ ఆవిష్కరిస్తున్నటువంటి నేపథ్యంలో ఏదో మొక్కుబడిగా కార్యక్రమాన్ని నిర్వహించకూడదు. ప్రతి ఊరు, ప్రతి వాడ అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించి అంబేద్కర్ గారి సేవలను మనం అందరం గుర్తుంచుకునేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఈరోజు ప్రభుత్వం భావించింది. అందులో భాగంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను కూడా ఈరోజు మనం ఏర్పాటు చేసుకుని వాటన్నిటిని కూడా ఈరోజు నిర్వహించుకునేటువంటి పరిస్థితి.
Shri Moukhya clinic allergy chest and diabetic care గత 3 ఏళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory, digital X-ray, ECG, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite LIC building, Brindavanam, Nellore. Phone 9398648989.
నరనరాన దళిత వ్యతిరేక కాబట్టి, దళిత ద్రోహి కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఆ రోజు ఆయన నిర్వహించలేకపోయాడు, చేయలేకపోయాడు, చేయడం ఇష్టం లేకపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమానికి సంబంధించి ఎక్కడో స్థలం కేటాయిస్తాడేమో అని అనుకున్నాం. వాటన్నిటికీ భిన్నంగా విజయవాడ నడిబొడ్డున ఈరోజు మనం ఎక్కడన్నా నిలబడితే సింబల్ ఆఫ్ జస్టిస్ ఇది కదా మామూలుగా అన్నట్టుగా ఎటు నుంచి చూసినా సరే గంభీరంగా 125 అడుగుల విగ్రహాన్ని 404 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసి ప్రముఖ ప్రధానమైనటువంటి పర్యాటక కేంద్రంగా అన్ని రకాలైనటువంటి అంగులతో అంతర్జాతీయ స్థాయిలో ఎవరన్నా బయట నుంచి వచ్చినా సరే ఆకర్షించేటువంటి విధంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఆ అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి ఆ విగ్రహ పరిసరాల ఆ ప్రాంగణాన్ని కూడా ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా ఈ సమాజంలో స్ఫూర్తి నింపినటువంటి వ్యక్తి, మనమే కాకుండా భావితరాలు కూడా ఎప్పుడూ నిరంతరం ఆలోచన చేయాల్సినటువంటి వ్యక్తి, ఎన్నో కుటుంబాల్లో దీపం వెలిగించినటువంటి వ్యక్తి. ఈరోజు సామాజిక న్యాయం కోసం మనందరం సమసమాజంలో అందరం కలిసి ఈరోజు ఇంతమంది ప్రజాప్రతినిధులు ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఉన్నారంటే దానికి బీజం వేసినటువంటి వ్యక్తి. ఇంత పెద్ద ఎత్తున అందరి ఆలోచనలు ఈ సమాజాన్ని గురించి ముందుగానే ఊహించి పసిగట్టి అనేక రకాలైనటువంటి సమస్యలు అన్నింటిని కూడా వాటికి పరిష్కారాన్ని రాజ్యాంగంలో పొందుపరిచి ఇచ్చినటువంటి మహనీయుడు. ఆయనకి మరలా ఒకసారి ఈ శుభ సందర్భంలో ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ప్రతి ఒక్కరం ఈ సమాజంలో ఆయన దగ్గర నుంచి స్ఫూర్తి పొందినటువంటి వ్యక్తులం, ఈ సమాజంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆయన సేవలను తలంచుకుని అనేక రకాలైనటువంటి ఆటుపోట్లని, అనేక రకాలైనటువంటి విచక్షణని ఎదుర్కొని ఆ స్థాయికి ఎదిగి ఈరోజు భారతదేశం ఆచరిస్తున్నటువంటి పవిత్ర గ్రంథంగా ఈరోజు కీర్తింపబడుతున్నటువంటి రాజ్యాంగాన్ని రచించి అందరి హృదయాల్లో పదిలమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి అంబేద్కర్ గారికి మనం ఎంత చేసినా తక్కువైనటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు కానీ సమాజం కానీ ఈరోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ భావిస్తున్నటువంటి నేపథ్యంలో మనం ఏదో మొక్కుబడిగా కాకుండా అత్యంత ఆడంబరంగా అందరం సంతోషంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి సచివాలయం నుంచి కూడా ఒక 5 మందిని ఎంపిక చేసి రేపు ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించేటువంటి కార్యక్రమానికి పంపిస్తారు. కాబట్టి తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా ఘనంగా కొనసాగిస్తాం. భావితరాలకు కూడా మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు స్ఫూర్తిని నింపేటువంటి విధంగా అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ మహనీయుడికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం.